ఏలూరు స్థానిక ఆదివారపేటలో వేంచేస్తున్న షిరిడి సాయి ప్రేమ మందిర్ వార్షికోత్సవంలో భాగంగా ఆలయ అధ్యక్షులు ఇసుకపల్లి తాతారావు ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ముందుగా ఆలయ ప్రధాన అర్చకులు గంగాధర్ ఆధ్వర్యంలో ఆలయ సేవకులతో బాబావారి మాలధారణ కార్యక్రమాన్ని నిర్వహించారు. అనంతరం మధ్యాహ్నం అఖండ అన్న సమారాధన జరిపించారు. ఈ సందర్భంగా ఇసుకపల్లి తాతారావు మాట్లాడుతూ ఈ రోజు నుండి 24వ తారీఖు సోమవారం వరకు అత్యంత వైభవంగా ఉత్సవాలు జరపబడతాయని తెలిపారు. 22వ తేదీ శనివారం సామూహిక సత్యనారాయణ స్వామి వ్రతాలు, 23వ తేదీ ఆదివారం కాకడహారతి, గణపతి పూజ, పుణ్యహవచన, అఖండ దీపారాధన, గోపూజ, నవగ్రహ మండపారాధన, 108 కలశాలతో గ్రామోత్సవం అనంతరం వివిధ నదీ పుష్కరిణీ జలాలు మరియు సుగంధ ద్రవ్యాలతో భక్తులచే బాబావారికి శత కళాభిషేకం, అదేవిధంగా శిఖరానికి గజపతాక ఆవిష్కరణ, మధ్యాహ్నం అఖండ అన్న సమారాధన జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమం 50 మంది భక్తుల కొరకు నిర్వహించబడుతుంది. కావున ప్రతి ఒక్కరూ పాల్గొని సాయి కృపకు పాత్రులు కావాలని తెలియజేశారు.
జయ జయ సాయి సాయి జయ జయ సాయి.
షిరిడి సాయి ప్రేమ మందిరు ఆదివారపేట. ఇక్కడ గతంలో 1995లో వేప చెట్టు కింద చిన్న సాయిబాబా వారు ఉండేవారు. ఆ సాయిబాబా గారు ఉన్న టైంలో ఇటు వెళ్తూ వెళ్తూ బడేటి కోటరామారావు గారు, మాజీ ఎమ్మెల్యే గారు దాన్ని చూసి అక్కడ ఖాళీ స్థలం చాలా ఉందిగా, అక్కడ సాయిబాబా గుడి కట్టండి అని నాకు చెప్పారు. ఆ టైంలో ఈ ప్లేస్ కావాలి అన్నయ్య గారు అంటే ఈ ప్లేస్ అంతా గుడికి హ్యాండ్ ఓవర్ చేసి ఆయన కూడా సహాయ సహకారాలు అందించారు. అలాగే ఈ గుడి నిర్మించాక ఇక్కడ సాయి సేవకులు రావడం, ఇదంతా వేరు వేరు కమ్యూనిటీలు ఉన్నాయి ఇక్కడ అనుకున్న రోజుల్లో బాబాగారి దయతో ఇక్కడ సాయి సేవకులు చాలా అద్భుతంగా వస్తున్నారు. ఈ గుడి దినదిన అభివృద్ధి చెందుతుందంటే ఆ సాయి సేవకుల వల్లే దినదిన అభివృద్ధి చెందుతుంది. డబ్బులు తీసుకొస్తాం పెద్ద అంత ఏమీ ఇది కాదు. సేవకులు లేకపోతే మనం ఏమీ చేయలేం. సేవకుల వల్ల ఇదంతా జరుగుతుంది ఈ కార్యక్రమాన్ని. ఆ బాబాగారే ఆ సేవకులను రప్పించుకున్నారు. ఆ సేవకుల వల్ల ఇదంతా జరుగుతుంది. ఇది 6వ వార్షికోత్సవం. ఏలూరులో చాలా ఘనంగా జరిగే షిరిడి సాయి కార్యక్రమాలు ఉన్నాయంటే షిరిడి సాయి ప్రేమ మందిరంలో జరుగుతున్నాయి. అలాగే మొన్న బడేటి చంటి గారు గెలవంగానే వెనకాల స్థలం కావాలని నేను అడిగాం. వెనకాల స్థలం కూడా అన్నదానానికి ఆ బడేటి చంటి గారు కూడా దానికి డోనర్గా ఇచ్చేశారు స్థలాన్ని, మున్సిపాలిటీ స్థలాన్ని. దాన్ని కూడా బాబాగారి ఆశీస్సులతో అక్కడ కూడా అన్నదాన సత్రం కట్టాలని మేము కోరుకుంటున్నాం. ఇలాగే ఇక్కడ సేవకులు ఇంకా ఇంకా పెరిగి బాబాగారికి ఇక్కడ అభివృద్ధి బాగా జరగాలని బాబాగారిని కోరుకుంటున్నాం మేము. ఇక్కడ అనుకున్న పని బాబాగారి దగ్గర కంపల్సరీ జరుగుద్ది. బాబాగారి సేవలో అందరూ కావాలని, సేవకులందరూ ఇలాగే చేయాలని ఇంకా కోరుకోవాలని, ఆయన ఆరోగ్యాలతో ఉండాలని, సేవకులందరూ వాళ్ళ కుటుంబాలు సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటున్నాం.
సాయిరామండి. మన ఆదివారపట్ల వెలిచేసిన షిరిడి సాయి ప్రేమందిరంలో 6వ వార్షికోత్సవం. ఈ 5 రోజుల ముఖ్యమైన రోజు 23వ తారీఖు ఆదివారము. ఆ రోజు జరుగు కార్యక్రమములు ఉదయం 4:30 కాగడహారతి, తనంతరము గణపతి పూజ, పుణ్యవాచన, అఖండ దీపారాధన, అష్టోత్తర శతరామల కలిశాలతో ఇది జలాలతో తెచ్చిన నదులతో, పుణ్య నదుల్లో తెచ్చిన జలంతో బాబావారికి అభిషేకం విశేషంగా జరుగుతుంది. తనంతరం మధ్యాహ్నం 12 గంటలకు విశేషంగా పంచహారతి, 12:30 విశేషంగా 6000 మందికి అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. తనంతరం 9 గంటలకు ఈ సాయి సేవలు వేసుకునే విరమణ కార్యక్రమం ఈ శ్రీ సాయి ప్రేమందలో గత 6 సంవత్సరాలు ఎంతో వైభవంగా జరుగుతుంది. భక్తులందరూ పాల్గొని తీర్థప్రసాదాలు స్వీకరించి బాబావారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాం. ఇట్లు సాయినాథ్ మహారాజ్ కీ జై.